మిషన్ గ్రౌండ్స్లో కాకతీయ యూనివర్సిటీ ఫార్మా అల్యూమిని గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్స్ నిర్వహించారు. కార్యక్రమానికి మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, శ్రీధర్ బాబు, K U vice chancellor professor K Pratap Reddy హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి వేడుకలను ప్రారంభించారు. కాకతీయ యూనివర్సిటీ ఫార్మా అల్యూమిని గోల్డెన్ జూబ్లీ వేడుకలకు హాజరు కావడం సంతోషంగా ఉందన్నారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి.
గ్లోబల్ సిటీగా రీసెంట్ గా త్రీ డేస్ బ్యాక్ చూశారు, లిల్లీ అనే ఒక famous company almost all one point five billions తోని continuous follow up honourable minister I T and industry Sridhar Babu గారు రెగ్యులర్ గా ఫాలో అప్ చేసి ఆల్మోస్ట్ ఆల్ వాళ్ళు అగ్రి అయ్యి ఈ రోజు జినోమ్ వ్యాలీలో అవన్నీ కూడా ఏర్పాటు చేయడానికి వారు నేను నిజంగా కూడా ఒక గుడ్ న్యూస్ ఇది. డైమండ్ జూబ్లీ సెలబ్రేషన్ ముందు ఇంతమంది టాప్ ఫార్మసిస్ట్ ప్రొఫెసర్ సెలబ్రేషన్ ముందు ఆ అగ్రిమెంట్ జరగడం నిజంగా గుడ్ న్యూస్. మీకు తెలుసు, గతంలో ఓఆర్ఆర్ నిర్మించి హైదరాబాద్ అక్కడే కోకాపేట ఎస్సీసిటీ కానీ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ కానీ అక్కడే ఎయిర్పోర్ట్ కట్టి హైదరాబాద్ ఇన్వెస్ట్మెంట్ సెంటర్ గా చేయడం జరిగింది కాంగ్రెస్ పార్టీ అప్పుడు టూ థౌజండ్ ఫోర్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు. మళ్ళా ఈ రోజు కూడా regional ring road about thirty thousand crores తోని త్రీ హండ్రెడ్ నైన్టీ కిలోమీటర్స్ తోని కమింగ్ టూ త్రీ మంత్స్ లోనే మరొక రీజనల్ రింగ్ రోడ్ చేసి almost all fifty percent of the area ఈ ఓఆర్ఆర్ కి radial roads regional ring road కలుపుతుంటూ future city ఇప్పుడు ఎక్కడైతే స్టార్ట్ చేసినామో అక్కడనే గ్రీన్ ఫార్మాతో పాటు గతంలో చేసిన అక్కడ ఉన్న దానికి ఇక్కడనే స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటు చేయడం, దానికి తోడు ఇండస్ట్రీ ఈ ఫార్మా కంపెనీస్ మన దగ్గర ఉన్న కంపెనీస్ ఎక్కడ లేవు ఇండియాలో. ఇంకా కూడా దాన్ని ఎంకరేజ్ చేసుకుంటూ ముందుకు పోతున్న సందర్భంలో మీ అందరికి తెలుసు, Telangana twenty four hours C M గారి అడ్వైస్ తో కానీ వారి టీమ్ లీడర్షిప్ లో నేను కానీ శ్రీధర్ బాబు గారు కానీ తెలంగాణని ఇంకా ఏ విధంగా ఫాస్ట్ గా డెవలప్మెంట్ చేయాలనే ప్రతిరోజు ఆలోచిస్తూ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నా అవన్నీ పక్కన పెట్టి ఇన్వెస్ట్మెంట్ అట్రాక్ట్ చేస్తూ మీరు ఒక నల్గొండ జిల్లానే ఎన్నో ఫార్మా కంపెనీస్ ఉన్నాయి, డివిస్ లాంటి పెద్ద కంపెనీస్ ఉన్నాయి, అక్కడ కూడా.